కొంతకాలం క్రితం నాగచైతన్య, శోభితల పెళ్లి. కొత్త జంట తల్లిదండ్రులు కాబోతున్నారంటూ సోషల్ మీడియాలో ప్రచారం. అధికారికంగా స్పందించని అక్కినేని ఫ్యామిలీ. సినీ హీరో అక్కినేని నాగచైతన్య, నటి శోభిత ధూళిపాళ్లకు సంబంధించి ప్రస్తుతం ఓ ఆసక్తికర వార్త సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమవుతోంది. ఈ నవదంపతులు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారనేది ఆ వార్త సారాంశం. ఈ విషయంపై అక్కినేని ఫ్యామిలీ నుంచి త్వరలోనే అధికారిక ప్రకటన వెల్లడికానుందని చెబుతున్నారు. కొంతకాలం క్రితం నాగచైతన్య, సమంత విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత చైతన్య, శోభిత ధూళిపాళ్ల మధ్య ప్రేమ వ్యవహారం నడిచింది. అనంతరం కుటుంబ సభ్యుల, సన్నిహితుల సమక్షంలో అన్నపూర్ణ స్టూడియోలో వీరి వివాహం నిరాడంబరంగా జరిగింది. వివాహం తర్వాత శోభిత సినిమాలకు కాస్త దూరంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చురుగ్గా ఉంటూ అభిమానులతో టచ్లో ఉంటున్నారు. మరోవైపు నాగచైతన్య పెళ్లి తర్వాత విడుదలైన తండేల్ చిత్రంతో మంచి విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం ఆయన కార్తీక్ దండు దర్శకత్వంలో ఓ పౌరాణిక నేపథ్యంలో ఉన్న థ్రిల్లర్ చిత్రంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో చైతన్య, శోభిత జంట తమ మొదటి సంతానం కోసం ఎదురుచూస్తున్నారని, త్వరలోనే శోభిత గర్భవతి అనే విషయాన్ని అధికారికంగా ప్రకటించవచ్చని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ ప్రచారంపై ఎంతవరకు నిజం ఉందనేది దానిపై స్పష్టత లేదు. ఈ వార్తపై అటు అక్కినేని కుటుంబం కానీ, ఇటు శోభిత కానీ ఇప్పటివరకు అధికారికంగా స్పందించలేదు. దీనితో ఈ వార్త ప్రస్తుతం కేవలం ఊహాగానంగానే మిగిలిపోయింది. దీనిపై అధికారిక ప్రకటన వస్తేనే అసలు విషయం తెలుస్తుంది.